ఇలా చేపల పొరుటు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, recepie ఎలాగో చూసేద్దాం. హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel. Already thumbnail చూసుంటారు కదండి, మేమైతే సండే చేపల పొరుటు చేసుకున్నాం అనమాట. ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియో.
సండే
వర్క్స్ అన్ని ఫినిష్ చేసేసుకున్నామండి. అదే మార్నింగ్ 5కి లేస్తున్నాము మా వాడు వల్ల. సో మా వాడు మార్నింగ్ 5కే లెగిసిపోతాడు. మనం లేచినా లేకపోయినా వాడు లెగిసిపోతాడు.
వాళ్ళు
లేగటం వల్ల ఆటోమేటిక్గా మేము కూడా లేవాల్సి వస్తుంది. సో అలా 5, 5:30 నుంచి వర్క్ స్టార్ట్ చేస్తే 9కి అయిందండి.
9
9కి మేము చేప తెచ్చుకుందాము, ఇలాగా పొరుటు చేసుకుందాము అని చెప్పి సండే అలా డిసైడ్ అయ్యామన్నమాట.
కదా!
అయిన తర్వాత చేప తెచ్చుకోవాలంటే మాకు యాక్చువల్లీ మా సందు చివర లైవ్ ఫిష్ పెట్టారు, లేదంటే వేరే ఊరెళ్ళి తెచ్చుకోవాలి. ఎలాగైనా నేను ఫస్ట్ నుంచి షూట్ చేయాలి, ప్రాపర్గా ఉండాలి అని చెప్పి ఇలాగా చేప కొనే దగ్గర నుంచి వీడియో తీసానండి. ఇది వచ్చేసి మా సందు చివరే ఉంది లక్కీలీ. సో సందు చివరే లైవ్ ఫిష్ ఒకటి పెట్టారనమాట. సో వెళ్ళి అక్కడ కొనుక్కున్నాము. చూసారు కదండి, చేపలు పట్టి తీసుకొచ్చి అక్కడ పెట్టేసరికి ఆ చేపతో పాటు నేను కూడా ఒక ఊరికి ఊరికాను అనమాట. అలా ఉంటుంది మనతోటి. మనం వచ్చేసి ఒక 1.5 1.5 అలా తీసుకున్నామండి 2 చేపలు చిన్న చిన్నవి. ఇది వచ్చేసి 3 కేజీస్ కూడా తీసుకున్నారు కొంతమంది. సో క్లీనింగ్ అయితే అలా చేస్తున్నారనమాట. అది కూడా నేను కొంచెం క్లిప్ తీసుకున్నాను, ఒక 2-3 క్లిప్స్ అవే ఇక్కడ పెట్టాను అనమాట.
క్లీనింగ్ అయితే మాత్రం పెద్ద హైజీన్‌గా ఏం లేదండి. పర్లేదు. ఓ మోస్తరుగా ఉంది. బాగానే చేశారనమాట.
ఒక చేప అయితే చేప చేపలాగే అంటే బాగా క్లీన్ చేసేసుకుని చేప చేపలాగానే తీసుకుని ఒక చేపకు మాత్రం ఇలా ముక్కలు కోయించుకుని తెచ్చుకున్నాం అనమాట.
మొత్తానికి సక్సెస్‌ఫుల్‌గా చేపలు కొనడం అయితే అయిపోయిందండి. సో, ఇంటికి ఇంకా స్టార్ట్ అయిపోయాము.
మేము ఇంటికి వెళ్ళేసరికి మా అత్తయ్య వాళ్ళు అయితే ములక్కాయలు కోసారండి. మాకు ములక్కాయ చెట్టు కూడా ఉంది, ఈసారి వీడియో పెడతాను, పెట్టకపోతే. తెచ్చిన చేపల్ని ఇలాగా క్లీన్ చేసి మళ్ళీ కట్ చేస్తారనమాట. అందులో ఒక 3 పెద్ద ముక్కలు తీశారు. తీసి ఒక మూకిట్లో పెట్టి వాటర్ పోసాము. ఒక లోటాలో పావు వంతు వేసాము అంతే, ఎక్కువ వేయకూడదు వాటర్. ఎక్కువ వేస్తే చేపలకున్న సారం అంతా లాగేసుకుంటుంది, అందుకని చెప్పి ఎక్కువ వాటర్ వేయకుండా అంతే వేసి కొంచెం పసుపు వేసి ఇలాగ స్టవ్ వెలిగించామన్నమాట.
కూర అవ్వడానికైతే చాలా టైం పడతదండి. మనకి ఎక్కువ టైం ఎక్కడ తీసుకుంటుందంటే, బాగా చేపలు ఉడికిపోయిన తర్వాత మనం చేపలు ముళ్ళు లేకుండా తీసుకోవాలన్నమాట, మొత్తం ఫ్లెష్ అంతా. సో, అక్కడే మనకి బాగా టైం పడతది. అది తప్ప ఇంకేమి టైం పట్టేది, curry టైం పట్టేది ఉండదు. బట్ ఈ వర్క్ టైం ఎక్కువ పడతదనమాట. సో, ఇదేంటంటే మనం చేపలు మొత్తం ఉడకాలి కదండీ! ఉడికేలాగా చేపలని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట ఉడికే ప్రాసెస్‌లో. సో, అలా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా పూర్తిగా ఉడికేలాగా చూసుకోవాలన్నమాట. చూసారా అండి, చేపలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగా ఒక్కొక్క ముక్క తీసేసుకున్నాం అనమాట ఒక పళ్ళెంలోకి. ఎందుకంటే పళ్ళెమే ఎందుకు తీసుకున్నాం అంటే మనం చేప ముళ్ళులు తీసుకోవడానికి ఫ్రీగా ఉండాలి కదండి. సో, అందుకని చెప్పి పళ్ళెం తీసుకున్నాం అనమాట. సో, ఒక పళ్ళెంలోకి ఇలాగ చేప ముక్కలన్నీ తీసేసుకొని ఇలా ముళ్ళు తీయడం స్టార్ట్ చేసాము. మనకి టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పాను కదండి, ఇదే టైం టేకింగ్ ప్రాసెస్.
మనం ముళ్ళు లేకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. సో అందుకే టైం పడుతుంది అని చెప్పాను అనమాట. ఈ విధంగా చేపల ముళ్ళు అయితే తీసేసామండి. మా అత్తయ్య గారు తీసారు యాక్చువల్లీ. 3 ముక్కలకి 10 మినిట్స్ పట్టింది అంతే. అలవాటు ఉంటే ఈజీగానే తీయచ్చండి. కొత్తగా ఉండే వాళ్ళకైతే కొంచెం టైం పడుతుంది. ముళ్ళు లేని చేపలు కూడా ఉంటాయండి. సో వాటికైతే అసలు మనకి ఇంత ఈ టైం కూడా పట్టే అంత ఉండదు, ఈజీగానే తీసేయచ్చు.
ఈ
స్టైల్లో మీరు ఆల్రెడీ చేసుంటే నాకు కింద కామెంట్స్లో చెప్పండి ఎలా ఉంటుంది ఏంటి అనేది, మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. మేము చేసిన ప్రాసెస్లోనే చేస్తారా లేదా ఇంకేమైనా ప్రాసెస్ ఉందా అని కూడా చెప్పండి. ఇలా ఫ్లెష్ తీసిన తర్వాత ముడిచి చూసారా ఎలా కొడుతున్నారో, అందులో ఉన్న ఫ్లెష్ కూడా వచ్చేయడానికి అనమాట.
అలా
3 ముక్కలు తీసామండి. నేను వీడియో పెద్దదైపోతుందని చెప్పి కట్ చేస్తాను, బట్ 3 తీసాము. ఇలా చూసారా ఇన్ని ముళ్ళు వచ్చాయన్నమాట. ఒకవేళ ఏమన్నా లాస్ట్లో ముళ్ళు మిగిలిపోయినా అని డౌట్ ఉంటే ఇలా చెక్ చేసుకుంటే చేతికి తగులుతాయి కదండి, అప్పుడు ఆ ముళ్ళు కూడా తీసేయచ్చు. ఇంకేమన్నా మిగిలిన ఉంటే మనకి కూరలో కూడా తీసేయచ్చు. కూర వండుతుంటే కూడా అవే బయటకు వచ్చేస్తాయి. 3 ముక్కలు ఇలా తీసిన తర్వాత మేము ఏం చేసామంటే సగం కూర వండాము, అదే పొరుటు వండాము, సగం కట్లెట్స్ చేసాము. కట్లెట్ రెసిపీ నేను త్వరలోనే పెడతానండి. ఇప్పుడైతే కూర స్టార్ట్ చేసేద్దాం. ఇలా 3 ఉల్లిపాయలు తీసుకున్నాము, 2 పచ్చిమిర్చి అనమాట కోసేసుకున్నామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. తర్వాత కూరకు కావాల్సినవి అండి, మెయిన్గా ఫ్లెష్ తీసాం కదండి, అది కరివేపాకు, ధనియాల పొడి అండి, ఇది జీలకర్ర ధనియాల పొడి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలా స్టవ్ మీద మూకిడి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకున్నామండి. ఒక 4.5-5 స్పూన్లు వేసుకున్నాము. సో చేపల కూరకి ఎప్పుడైనా కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి, అలాగే వేసుకున్నాం అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నూనె కొంచెం కాగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి వేసి కొంచెం వేగిన తర్వాత ఇలా సాల్ట్ వేసుకున్నాం అనమాట. సో సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయలు మగ్గాలి కదండి, మగ్గనివ్వాలన్నమాట ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటామండి, చిన్న స్పూనే వేసుకున్నాము. పసుపు వేసుకున్న తర్వాత కాసేపు అటు ఇటు తిప్పిన తర్వాత ఇలాగా ఒక 2-3 కరివేపాకు రొబ్బలు తీసుకుని వేసుకున్నామండి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం సేపు తిప్పుకునండి, కొంచెం ఏగుతాయి కదండి ఉల్లిపాయలు. మూకుడి మీద మూత పెట్టుకుంటాం అనమాట. ఒక 5 మినిట్స్కి మూత తీసామండి. అయితే ఉల్లిపాయలు కొంచెం అదే పసుపు వేసాం కదండి, పచ్చివాసన పోయిన తర్వాత ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనమాట. స్టవ్ సిమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా పచ్చివాసన పోయేంత వరకు స్లోగా ఇలా వేపుకోవాలన్నమాట అండి.
పచ్చివాసన పోయిన తర్వాత ఇలాగా కారం కూడా వేసుకోవాలండి. కారం మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. యాక్చువల్లీ నీసు కూరల్లో కారం మసాలాలు ఎక్కువ వేసుకుంటేనే మంచిది అంటారు.
ఇప్పుడు చేపలు వేసుకోవడమేనండి. ఇలా తీసుకుని పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట.
ఇలా కలుపుకోవాలండి. మొత్తం ఉప్పు కారం అంతా
చేపలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. నేను చెప్పాను కదండి ముళ్ళు అయ్యే వస్తాయి బయటికి అని చెప్పి మెరుస్తాయని, అలా వచ్చిందే మీకు చూపించాను అనమాట కెమెరాకి. అలా కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగున పట్టేస్తూ ఉంటుంది.
సో చూసుకుంటూ ఉండాలి. ఇలా మూతేసి పెట్టుకున్నామండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసామన్నమాట.
మూత పెట్టే ముందుకి తీసిన తర్వాత మీకే తెలుస్తుందండి డిఫరెన్స్. ఎందుకంటే మనం తిప్పుతూ ఉంటే కొంచెం curry అనేది సాఫ్ట్గా ఉంటుందండి, కొంచెం తెలుస్తుంది మనకి డిఫరెన్స్ అనేది. ఇంకా సాల్ట్ కూడా చూసుకుని ఇలా బాగా ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి కదండి. సో మేమైతే ధనియాల పొడి వాడతాము జనరల్గా అన్ని కూరల్లోనూ, అందుకని చెప్పి మేము ధనియాల పొడి వేసుకుంటున్నాం అనమాట. ఇలా ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నాం అనమాట. ఇంకా ధనియాల పొడి వేసిన తర్వాత 2-3 సార్లు తిప్పుకుని బాగా కలిసిన తర్వాత ధనియాల పొడి, ఇంకా లాస్ట్లో ఇలాగా కొత్తిమీర కూడా వేసేసుకుని కలుపుకుంటాం అనమాట. అలా ఒక సెగ తగలనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనకైతే పొరుటు రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎలా ఉంది అనేది నాకు చెప్పండి కామెంట్స్లో ఖచ్చితంగా. ఇలా ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకున్నామండి మేమైతే. సర్వ్ చేసేసుకుని లంచ్ టైంకి అయితే ఫుల్గా కానిచ్చేసాము. చాలా బాగుందండి curry అయితే, ట్రై చేయండి. అండ్ అంతేకాదండి, నా యూట్యూబ్ ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. Don't forget to subscribe to my channel, ఎందుకంటే చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి అండ్ ఉన్నాయి కూడా. ఒక్కసారి విజిట్ చేసి నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. Thank you, thank you so much.